చాలా మంది పేమెంట్ వచ్చిందా వచ్చిందా యూట్యూబ్ నుంచి, ఇన్కమ్ ఎంత వచ్చిందా అని అడుగుతున్నారు. ఇన్కమ్ ఎంత వచ్చిందంటే, hi friends, welcome back to new vlog. నేనైతే షాప్ దగ్గరికి వచ్చేసినాను. టైం వచ్చి 4:30 అవుతుంది. టైం వచ్చి 4:30 అవుతుంది. నేనైతే ఈరోజు 2:30కే వచ్చినాను. మా షాప్ లో బోర్డు అంతా చేంజ్ చేయించినాడు. అది అక్కడి నుంచి అంతా పిక్ వచ్చినారు. మొత్తం గబ్బులు అయిపోయింది నిన్న. అంతా క్లీన్ చేసుకున్నాకే లేట్ అయిపోయా. ఫోన్ పట్టుకొని మాట్లాడుతా అంటే అంతా మమ్మల్ని చూస్తున్నారు అతను. ఏం చేద్దాం, యాక్చువల్గా కొంచెం పనిలో బిజీ ఉండడం వల్ల వీడియోస్ ఎక్కువగా తీయలేకపోయినాను. ఇంకా ఒక వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలి, అది కూడా ఇది రెండోది అవుతుంది. ఎప్పుడు ఎడిటింగ్ చేయాలో ఎప్పుడు అప్లోడ్ చేయాలో నాకే అర్థం కావట్లేదు. షాపు పని యూట్యూబ్ అని చెప్పి అట్టి మధ్య మధ్యలో షార్ట్స్ వీడియో తీస్తాను, అప్లోడ్ చేస్తాను. ఈసారి మాత్రం ఖచ్చితంగా డైలీ అప్లోడ్ చేస్తాను, ఎలాగైనా సరే. అది 1 మినిట్ కానీ, అది 1 మినిట్ కానీ 2 మినిట్స్ కానీ 10 నిమిషాలు కానీ ఎలాగైనా సరే ఎంతో కొంత వీడియో అయినా సరే వ్లాగ్ లాగా చేసి అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే డైలీ అప్లోడ్ చేయకుంటే రీచ్ అనేది తగ్గిపోతుంది. ఆల్రెడీ నేను 2-3 రోజులు ఒకసారి పెట్టిన వీడియోస్ తగ్గింది రీచ్. తగ్గకుండా ఉండాలంటే డైలీ పెట్టాలి వీడియోస్. బ్యాక్ సైడ్ కెమెరా అంటే దుమ్ము దుమ్ము లేకుండా మొత్తం బాగా తుడిసినాను క్లీన్ గా, మీకు బాగా కనబడతాను అన్ని. ఏ ఊర్లో అయినా కూడా ఆదివారం వస్తే అంతా జనాలు బయటకు వస్తారు. మా ఊర్లో మాత్రం ఆదివారం వచ్చిందంటే జనాలు అంతా ఇంట్లోనే ఉంటారు. రోడ్ అంతా కర్ఫ్యూ ఉన్నట్లుంది, రోడ్ అంతా కర్ఫ్యూ ఉన్నట్లే ఉంది. పక్క పక్క అంతా. చాలా మంది పేమెంట్ వచ్చిందా వచ్చిందా యూట్యూబ్ నుంచి, ఇన్కమ్ ఎంత వచ్చిందా అని అడుగుతున్నారు. ఇన్కమ్ ఎంత వస్తానే ఫస్ట్ మీకే చెప్తాను, ఒక వీడియో చేస్తాను ఫస్ట్ పేమెంట్ ఖచ్చితంగా. మేబీ వస్తే మంత్ ఎండ్కి రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేము. ఇంకా ఏదైనా సరే మంత్ ఎండ్కి అంతా వీడియో తీస్తాను ఒకటి, ఇన్కమ్ వీడియో వచ్చిందా లేదా అనేది కూడా. ఈ పొద్దు అయితే ఒక అర్ధ గంట అట్లా బాగుంది వ్యాపారము. అంటే ఒక 6:30 అట్లా మొదలైంది, 7 అవుతాను టైం ఇప్పుడు. ఒక అర్ధ గంటలో బాగానే ఉంది. అంతకుముందు చాలా డల్, ఎంతగా అంటే భయమా ఈరోజు అవుతుందో లేదో అని. ఏమంటే ఈరోజు అట్లా కూలన్నా వెళ్ళిందాబా వచ్చినందుకు, లేకుంటే ఒక 100 రూపాయలన్నా వస్తాయో లేవో అనుకోండి.